తప్పు మీరంటే ఎక్కువ గౌరవం ఇస్తాడన్నా లేకపోతే వాళ్ళ రక్తం కళ్లారా చూసే వరకు చేశారు కానీ ఈ రోజు మాత్రం నేను అడగకుండా ఊరుకోనండి ఏదో శత్రుని చూసినట్టు చూస్తున్నారు ఏం తప్పు చేశాడని చెట్టంత కొడుకును పట్టుకుని ఇంట్లో పొమ్మని గంటేశారు నాన్నగారు మీరు చెప్పినట్టు వింటాను ఆ మ్యూజిక్ వెళ్ళను అని ఒక మాట అన్నాడా ఇప్పుడు అంటున్నాను నాన్నగారు అవును నాన్నగారు నా తప్పు నేను తెలుసుకున్నాను నా కళ్ళు తెరుచుకున్నాయి అదేంట్రా పరాయి వాళ్ళలాగా అక్కడే నించున్నావు లోపలికి రా బాబు లేదమ్మా నాన్నగారు పర్మిషన్ లేకుండా రాను చూసారండి డాడీ రోడ్డు మీద రాంగ్ రూట్ లో వెళ్తూ ఎవరైనా యాక్సిడెంట్ చేశారనుకోండి ముందు హాస్పిటల్ కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించకే కదా కేసు పెడతారు అలాగే అన్నయ్య చేసిన తప్పుకి ముందు ఇంట్లోకి పిలిచి ఆ తర్వాత మీ ఇష్టం వచ్చిన పనిష్మెంట్ ఇవ్వండి ప్లీజ్ డాడీ అన్నయ్యని రమ్మని చెప్పండి ప్లీజ్ ఇంకా ఏంటండి ఆలోచిస్తున్నారు మీ మాట వింటానంటున్నాడుగా ఇక జన్మలో మ్యూజిక్ పాట ఎత్తన్నాను గారు కనీసం టేప్ రికార్డు కూడా విన్నాం సరే ఏదో టేడో మనం లోపలికి రా అన్నయ్య లోపలి నువ్వు వెళ్ళి నేను తర్వాత వస్తాను వెళ్ళు ఏంట ఇది నేను దాకా మ్యూజిక్ కోసం ఫ్యామిలీని కూడా వదిలేస్తాను ఆఫ్టర్ ఒక అమ్మాయి కోసం మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతావా యాడ్ చేస్తాం ప్రోగ్రామ్ ఇస్తాం అని చెప్పేసి అంత అడ్వాన్స్ తీసుకున్నాం తెలుసా ఆ సంగతి ఏం చేద్దాం అమ్మా మొన్న మీ నాన్న పిలిచినప్పుడు వెళ్ళిపోయినా హ్యాపీగా ఫీల్ అవ్వాలరా కానీ ఇప్పుడు అమ్మాయి కోసం వెళ్ళిపోతున్నా చూడు అదే అంటే మీ నాన్న కోసం అయిపోయేసి చదువుతా ఎంతకాలం మాత్రం చెప్పిందని తప్పదా అయిపోయిందా దివ్యని ప్రేమించడానికి మ్యూజిక్ చెయ్యకపోవటానికి సంబంధమే లేదు నాకు మ్యూజిక్ అంటే ఇష్టం దివ్య అంటే ఇష్టం ఏ రెండు కోరుకోవటం తప్ప ఒక మనిషి గొప్పవాడు కావాలంటే వాడు ప్రేమించకూడదా లేకపోతే ఏ అమ్మాయి వైపు తలెత్తు చూడకుండా ఉంటే వాడు గొప్పవాడు అయిపోతాడా ఆఫ్టర్ ఆల్ మనం తినే భోజనంలో నాలుగు కూరలు కావాలి జీవితంలో మాత్రం ఒక మ్యూజిక్ కావాలా బతికినంత కాలం ఒకే పని చేస్తానంటే కుదరదరా స్కూల్లో కూడా చదువుతో పాటు గేమ్స్ కి టైం ఉంటుంది అలాగే లైఫ్ లో కెరియర్ తో పాటు ప్రేమ కూడా చోటు ఉంది ఇది మీరు నమ్మకపోవచ్చు కానీ నేను నమ్ముతున్నాను నేను ఇంటికి వెళ్ళడం కోసం మా నాన్నతో మ్యూజిక్ వదిలేసానని అబద్ధం చెప్పాను ఎందుకో తెలుసా దివ్య కోసం రే ఐశ్వర్యరాయని లో ఉండి ప్రేమిస్తే సరిపోదరా బాంబేకి వెళ్ళి ప్రేమించాలి అందుకే నేను ఇంటికి వెళ్తున్నాను ఒక్కసారి తన ఐ లవ్ యూ చెప్పని ప్రేమ ఇచ్చే ఇన్స్పిరేషన్ ఎంత గొప్పదో మీ అందరు ప్రూవ్ చేస్తాను అప్పుడు చూపిస్తారా నా మ్యూజిక్ అంటే ఏంటో ఈ రోజు అపాయింట్మెంట్స్ ఏమిటి టెన్ కి గోపాలకృష్ణ గారు ఒక ఉన్నారు సార్ వచ్చారా వచ్చారు సార్ పంపించు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ కూర్చోండి థ్యాంక్ యూ నువ్వా గోపాలకృష్ణ రమ్మంటే నువ్వు వచ్చావేంటి సార్ నేనే వేరే పేరు మీద అపాయింట్మెంట్ తీసుకున్నాను లేకపోతే లోపల రాను ఫస్ట్ యు గెట్ అవుట్ యు గెట్ లాస్ట్ ఫస్ట్ ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్ మనిషికి టాలెంట్ లేకపోయినా పర్వాలేదు కానీ సిన్సియారిటీ లేకపోతే చాలా కష్టం నీకు అది లేదు నాకు ఇంకేమీ చెప్పద్దు డోంట్ కమ్ టు మై ఆఫీస్ అగైన్ ప్లీజ్ హలో ఉపేంద్ర గారా మీరెవరు నేను మీ అబ్బాయి ఎంసెట్ ఎంట్రన్స్ జరుగుతున్న కాలేజీలో ఎన్నిసేటర్ మీ వాడు పరీక్షకి నలభై నిమిషాలు లేట్ గా వచ్చాడు హాఫ్ అన్ అవర్ దాటితే ఎలా చేయం మీ వాడిని అడిగితే ట్రాఫిక్ జామ్ అయిందని చెప్తున్నాడు మీతో మాట్లాడమని ఒకటే ఏడుపు తర్వాత మీరు గొడవ చేయకూడదని ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాను సార్ మా వాడ పద్వాడాడు సార్ చాలా సిన్సియర్ స్టూడెంట్ నిజంగానే ట్రాఫిక్ లో ఇరుకుపోయాడు సార్ ఈసారి ఎలాగైనా వాడి పరీక్షలు అయిన వాడు సార్ ప్లీజ్ సార్ సార్ ప్లీజ్ సార్ ఏమైంది సార్ రెండు సంవత్సరాలు రాత్రి బాబాడు కష్టపడి చదివాడు అయ్యమ్మ వాడు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాయటం కోసం కొంచెం లేటుగా వచ్చాడని మెరసలెస్ గా పరీక్ష రాయనివ్వని అన్నాడు యూనివర్సిటీ ఎంట్రన్స్ రాయనివ్వలేదని మా వాడేమన్నా చేసుకుంటాడేమో భయంగా ఉందయ్యా ఒక నిమిషం సార్ మీ వాడు ఎంట్రన్స్ రాస్తున్నాడు ఆ ఫోన్ నా ఫ్రెండ్ చేత చేయించాను మిమ్మల్ని కాసేపు టెన్షన్ పెట్టినందుకు సారీ సార్ ఇదంతా మళ్ళీ నాకు ఛాన్సెస్ అని చేయలేదు సార్ ప్రతి దానికి ఒక కారణం ఉంటుందని చెప్దామనే సార్ మీ వాడికి ఎంట్రన్స్ ఎంత ముఖ్యమో నాకు మ్యూజిక్ కాంపిటీషన్లో సెలెక్ట్ అవ్వడం అంతే ముఖ్యమని చెప్పడానికి చేశాను సార్ మీ వాడు ట్రాఫిక్లో ఇరిగిపోయాడంటే వెంటనే నమ్మారు కానీ ఆ రోజు నేను ఆడిషన్కి రాలేకపోవడానికి కారణం ఉందంటే నమ్మక్కర్లేదు సార్ కనీసం వినటం లేదు కూడా మీరు నాకు అవకాశం ఇవ్వక్కర్లేదు కానీ నాకు సిన్సియారిటీ లేదని మాత్రం అనొచ్చు సార్ నేను మా నాన్న తిడితేనే పడలేదు కానీ మీరు ఎన్ని తిట్టినా భరించాను ఇంతకంటే నా సిన్సియారిటీ ప్రూవ్ చేసుకోవటం నాకు తెలియదు ఇంకెప్పుడు మీ ఆఫీస్కి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్స్ ఐఎమ్ సారీ సార్ అయి బలతి ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫెయిల్ ఆ

వస్తున్నావా ఓకే మీరు పేపర్ మీరు చదువుతున్నాను మీరు చెప్పండి అప్పుడే డ్రీమ్ వేసేవారు ఆ ఇదే టూ మచ్ ఇంకా రాదేంటి దివ్య ఈయనేంటి ఇక్కడ నాన్న రిటైర్ అయిన వాళ్ళగా పేపర్ చదువుతూ కూర్చోపోతే పనికొచ్చేది ఏదైనా చదువుకోవచ్చుగా మే కమిన్ సార్ నేను సార్ హెడ్ కానిస్టేబుల్ రామ్మోహన్ గారు అబ్బాయిని ట్రైనింగ్ కెళ్ళే ముందు మీ దగ్గరికి వచ్చాను నువ్వా కూర్చో కూర్చో ఎలా ఉన్నావు హైదరాబాద్ లో పోస్టింగ్ చేశారు సార్ జాయిన్ అయ్యే ముందు మీ బ్లెస్సింగ్ తీసుకుందాం చాలా సంతోషం రాధే డాడీ రెండు కాఫీ తీసురామ్మా మా అమ్మాయి నమస్కారం నమస్తే అండి కూర్చో ఊళ్ళో అమ్మా నాన్నంతా బాగున్నారా బాగున్నారండి నాన్నగారు ఏం చేస్తున్నారు రిటైర్ అయిపోయారు కదండి పొలం పొలం అవి చూసుకుంటున్నారండి అలాగా మీ అబ్బాయే అండి హలో సుబ్రహ్మణ్యం ఏసీపీగా రేపే జాయిన్ అవుతున్నాను మీరేం చేస్తుంటారు ఏంటి సార్ అలాంటి టైం దగ్గర పెట్టుకుని మీరేం చేయకపోవడం ఏంటండి అసలు ఆయన కొడుకుగా పుట్టడమే మీరు చేసుకున్న అదృష్టం వెరీ బ్యాడ్ మీరు టైం వేస్ట్ చేస్తున్నారు మీరు పని చేయండి మీరు చేయండి మీకు నేను హెల్ప్ చేస్తాను మీకు ఎనీ డౌట్ అర్ధరాత్రి అయినా సరే తలుపు కొట్టండి తలుపు కాదురా ఐరన్ రాడ్ తో నీ తల మీద కొడితే దరిద్రం వదిలిపోతుంది ప్రపంచంలో వీడు ఒక్కడే ఐపీఎస్ పాస్ అయినట్టు స్వీట్లు పట్టుకొని ఇంటికి వచ్చాడు వాడిని చూపించి ఈయన అన్నయ్య తిట్టడం డాడీని కలవాలంటే స్టేషన్ కి వెళ్ళి చావచ్చుగా ఇదిగో కాఫీ నువ్వే వచ్చుగా వాడి కలపడమే ఎక్కువ ఇవ్వడం కూడానా ఓకే రాధి ఆ ఐపీఎస్ అబ్బాయి వచ్చినట్టున్నాడు ఆ వచ్చాడు నువ్వు కూడా వెళ్ళి నుంచో నీ కాళ్ళకి దండం పెడతాడు ఉంటాను సార్ నేను వెళ్ళి క్వార్టర్స్ అవి చూసుకోవాలి అలాగే బాబు వీలున్నప్పుడు లంచ్ కి అలాగే సార్ ఎలా వెళ్తావు జీప్ ఇంకా రాలేదు అందుకని ఆటోలో వెళ్తాను ఎందుకు ఆటోలో వెళ్తాం బాబా డ్రాప్ చేస్తాడు ఎందుకు లేండి ఆయనకైనా పని ఉందేమో ఆ ఖాళీగానే ఉన్నాడు నిన్ను డ్రాప్ చేస్తే కనీసం ఆ పది నిమిషాలన్నా బిజీగా ఉంటాడు వీరిని డ్రాప్ చేసిరా అలాగే వస్తానండి మంచిది వాసు ఒక నిమిషం పైకి చెప్పట్లేదు కానీ సెవెన్ ఇయర్స్ గా ఐపీఎస్ సెలెక్ట్ అవునందుకు మీ ఫాదర్ ఫీల్ అవుతున్నారయ్యా నన్ను చూడు డైరెక్ట్ గా సెలెక్ట్ అయ్యాను ఒకే అటెంప్ట్ ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండాలి డోంట్ బీ లేజియార్ ఇప్పుడు అనుకో తర్వాత సుఖపడతావు ఇప్పుడు అనుకో తర్వాత కష్టపడతావు ఇలా తిరిగేస్తే అవదు వాసు అది మీరు చేస్తారా అది నా వల్ల ఎలా అవుతుంది నాకు ఐపీఎస్ అంతే సారీ వాసు ఐఎం రియల్లీ సారీ చదువుకుంటే చాలా గొప్ప విషయాలు ఉన్నాయని నాకు ఈ రోజే తెలిసింది ఇట్స్ ఓకే వెళ్దాం లేదు వాసు నీ ఇలాంటి టాలెంటెడ్ పర్సన్ లిఫ్ట్ ఇచ్చేంత అని కాదు నేను ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ బాయ్

ఆ మాట నేనొచ్చి చూశాక చెప్తాను